హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mani home. ఈరోజు నేనైతే గాజులు తీసుకుందామని ఫ్యాన్సీ షాప్కి వచ్చానండి. గాజులు అయితే చాలా బాగున్నాయి అసలు, మంచి మంచి కలర్స్ అనమాట. అన్ని కలర్స్ నచ్చినాయి, కానీ అన్నీ తీసుకోలేం కదండి. కానీ ఒక్క జత ఒక్కటి మాత్రం తీసుకున్నాను, నా శారీలో కలిసే కలర్ అన్నమాట. అన్నీ మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చిందనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ గ్రీన్ ఉంది చూసారా, నా saree అయితే ఆ గ్రీన్ కలర్ అండి. అవే తీసుకుందాం అనుకున్నాను, కానీ ఈ కలర్ నచ్చింది నాకు. ఆ శారీకి ఈ కలరు అంచు వచ్చిందనమాట. ఇక అంచులో కూడా కలుస్తాయిలే అని తీసుకున్నాను. ఇక అట్లాగే వచ్చేటప్పుడు సరుకులు కూడా తెచ్చుకున్నానండి. varalakshmi vratham చేసుకుంటున్నాను కదా, దానికోసం అనేసి ఇంట్లో కావాల్సిన సరుకులు, ఆ వ్రతానికి కావాల్సినవన్నీ సరుకులు తెచ్చుకున్నానండి. నేనైతే అన్నీ అప్పటికప్పుడు తెచ్చుకుంటానండి ముందు రోజే సరుకులు. ఆ తర్వాత ఇక పూజ సామాన్లు క్లీన్ చేయాలి కదా అని అన్నీ తీసానండి. పూజ సామాన్లు క్లీన్ చేసే వీడియో కూడా మన ఛానల్లో ఉందండి, చూడండి ఒకసారి చెక్ చేయండి. అందుకని ఇక నేను క్లీన్ చేసేది చూపించట్లేదు. ఇక saree అయితే ఇదండి, నేను ఈ saree తీసుకున్నాను అనమాట. చూసారు కదా, గ్రీన్ కలరు అంచు అయితే ఈ కలర్ వచ్చింది. saree అయితే చాలా తేలిగ్గా ఉందండి, అసలు బరువే లేదు. అలాగని saree కూడా గుచ్చుకోవట్లేదు, మెత్తగా ఉందనమాట. మనం రోజంతా ఉంచుకున్నా అసలు ఏమీ అనిపించదు అనమాట. తేలిగ్గా సాఫ్ట్గా ఉంది, కొద్ది షైనింగ్ కూడా ఉంది. ఈ ఈ శారీలో కలిస్తేనే నేను ఆ బ్లూ కలరు గాజులు తీసుకున్నానండి, లావెండర్ కలరు. బ్లౌజ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, అంచేమి రాలేదనమాట బ్లౌజ్కి. saree అయితే చాలా బాగుందండి, అస్సలు వెయిట్ లేదు. ఇక కలసానికి జాకెట్ ముక్కలు పెట్టుకోవాలి కదా అని నేను గోల్డ్ కలర్ తెచ్చుకున్నానండి. రెడ్ గ్రీన్ ఎప్పుడు తెచ్చుకుంటా ఉంటే అవి అలాగే ఉండిపోతున్నాయి, కుట్టించుకోకుండా వేస్ట్ అయిపోతున్నాయని నేను గోల్డ్ కలర్ తెచ్చుకున్నాను. ఇదైతే బ్లౌజ్ కుట్టించుకుంటే ఏ saree మీదకైనా వేసుకోవచ్చని. ఇక లైనింగ్ కూడా తీసుకున్నానండి, మళ్ళీ ఎందుకులే అని. ఈ బ్లౌజ్ పీస్ అయితే ఎయిటీ నైన్ రూపీస్ పడింది, జీవీ మాల్లో తీసుకున్నాను. అసలైతే ఎప్పుడు నేను శా శారీలో బ్లౌజ్ ఉంటుంది కదా, ఆ బ్లౌజ్కి లైనింగ్ వేసుకోవటానికి తీసుకుంటానండి. ఆ కలరే శారీలో బ్లౌజ్ ఏ కలర్ వచ్చిందో ఆ కలర్ జాకెట్ ముక్క తీసుకొని కలసానికి పెట్టుకొని, ఇక ఆ తర్వాత జాకెట్ కుట్టించుకున్నప్పుడు ఆ బ్లౌజ్ పీసు కలసానికి పెట్టుకున్నది లైనింగ్కి వేసి కుట్టించుకుంటాను అనమాట. అట్లా అయితే అసలు ఇంకా వేస్ట్ అవ్వదనమాట. కానీ ఈసారి గోల్డ్ కలర్ కావాలని తీసుకున్నాను. ఇక ఒకటి కలసానికి పెట్టుకున్నా ఇంకోటి saree మీద పెట్టుకోవచ్చు, ఎట్లా అయినా చేసుకోవచ్చు.
మీరు కూడా కుదిరితే మనం saree పెట్టుకుంటాం కదా, దాంట్లో బ్లౌజ్ వస్తుంది కదా, ఆ కలరు బ్లౌజ్ పీస్ మనం కలసానికి పెట్టుకున్నామంటే లైనింగ్ కింద మనం కుట్టించేసుకోవచ్చండి. ఇదిగో బ్లౌజ్ గాజులు చూసారు కదా, బాగా మ్యాచ్ అయినాయి. అసలు కలుస్తాయా లేదా, లైట్ కలర్ అవుతాయేమో అనుకున్నాను, అసలు అంచులో కరెక్ట్గా మ్యాచ్ అయినాయి అండి. టూ హండ్రెడ్ పడినాయి ఈ గాజులు నాకు. అసలు ఫిక్స్డ్ రేట్లు అండి, ఏం తగ్గించలేదు. ఇక పచ్చ కూడా ఉన్నాయి కానీ నాకెందుకో ఈ కలర్ బాగా నచ్చినాయి అనమాట, అంచులో కలుస్తాయి కదా అని తీసుకున్నాను. ఇక ఈ సింహాసనం వచ్చేసి నాకైతే నేనైతే రోడ్డు పక్కన పెట్టి అమ్ముతుంటే తీసుకున్నానండి. అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో చూస్తే చాలా రేట్లు ఉన్నాయి, ఎనిమిది వందలు వెయ్యి రూపాయల దాకా. ఈ రోడ్డు పక్కన పెట్టి అమ్ముతుంటే సిక్స్ సిక్స్ హండ్రెడ్ చెప్పాడు. నేనైతే ఇక ఫోర్ త్రీ ఫిఫ్టీ ఇచ్చానండి. త్రీకి అడిగితే రాదన్నారు, త్రీ ఫిఫ్టీ తీసుకున్నాను. ఎక్కువ తక్కువ మీరైతే కామెంట్ చేయండి. ఇక ఆ తర్వాత నేను కలసానికి, కొబ్బరికాయకి అన్నిటికీ ముందే పసుపు రాసి బొట్లు పెట్టేసుకుంటున్నానండి. స్నానం చేసిన తర్వాతే చేయాలి ఇవి. ఇలాగైతే నేను పసుపు రాసేసుకుని బొట్లు మాత్రమే పెడుతున్నానండి, ఇంకేం చేయట్లేదు. ఓన్లీ పసుపు రాసి బొట్లు పెట్టుకోవటమేనండి. ఇక తోరాలు కట్టుకోవటానికి కూడా వాటికి కూడా అంతే పసుపు రాస్తున్నాను. విగ్రహాలకైనా పసుపు రాసి బొట్లు అయితే పెట్టుకోవచ్చండి ముందు రోజు, ఎందుకంటే తొందరగా అవటానికి. అన్నీ ఆ రోజే చేసుకోవాలంటే మనకి టైం అయిపోతుంది కదా. అక్షింతలు కూడా కలిపేసుకున్నాను నేను. అక్షింతలు కలిపేటప్పుడు కొంచెం జవ్వాది వేసుకున్నామంటే కొంచెం పసుపు, కొంచెం జవ్వాది, కొద్దిగా గంధం పొడి, కొద్దిగా ఆవు నెయ్యి, మంచిగా వాసన వస్తుందండి జవ్వాది పౌడర్ వేసుకొని అక్షింతలు కలుపుకుంటే పూజ చేసేటప్పుడు. ఇక ఆ తర్వాత గడపలకైతే నేను మంచిగా పసుపు రాసేసుకొని చక్కగా బియ్యం పిండితో అలా ముగ్గులు అయితే వేసేసానండి. చాలా బాగుంది కదా. ఇగో ఇక విగ్రహాలు ఇట్లా రేపు నేను పూజలకు వాడుకునే వస్తువులన్నిటికీ కూడా బొట్లు పెట్టేశానండి. గంధం బొట్లు పెట్టేసి కుంకుమ బొట్లు పెట్టేశాను, అంతే. బొట్లు పెట్టడం మట్టుకే, ఇంకా ఏం చేయలేదండి. ఆ తర్వాత ఇక లాస్ట్గా స్టవ్ అయితే క్లీన్ చేసుకుందామని కిచెన్లోకి వచ్చేసి స్టవ్ అంతా నీట్గా క్లీన్ చేసేస్తున్నానండి. ఎందుకంటే మళ్ళీ రేపొద్దున మనం పూజకి సంబంధించినవన్నీ కూడా ఈ స్టవ్ మీదే చేయాలి కదా, అందుకని మనం ఏమేమో వండుకుంటూ ఉంటాము. ముందు రోజే ఇలాగా ఎప్పుడైనా పూజలు వ్రతాలు ఉన్నప్పుడు ముందు రోజు నైటు నైట్ పని అంతా అయిపోయాక క్లీన్ చేసుకోవాలండి. ఇక గ్యాస్తో పని లేదు అన్ అన్నప్పుడు క్లీన్ చేసేసుకొని ఇక ప్లేట్లు కూడా ఉన్నాయి కదా, దాని మీద ప్లేట్లు ఇవి ఇవి క్లీన్ చేయడం అంటే చాలా కష్టం అండి. అసలు మనం ఫాస్ట్గా చేయలేము అసలు.
చూసారా, ఇక నా వంటగదిలో మొత్తం అన్నీ క్లీన్గా తోమేశాను. ఇలా ఉంటే పొద్దున్నే మనం వంటగదిలోకి రాగానే మనకు కూడా కొంచెం తొందరగా పని చేయాలనేసి యాక్టివ్గా ఉంటామండి. అవి ఎక్కడ ఎక్కడ ఉంటే మనకు కూడా వంటగదిలోకి వచ్చినామంటే అంత ఫాస్ట్గా పని చేయలేమన్నమాట. ఏదో చిన్న ముగ్గు అయితే వేసానండి. ఇలాగ మనం వంటగది అంతా క్లీన్ చేసేసుకున్నాం. ఏదో రేపు నాకు కావాల్సిన సరుకులన్నీ కూడా ఒక టబ్లో వేసుకున్నానండి. ఆ తర్వాత శనగలు శనగలు రేపు నానబెట్టుకోవడానికి, పరమాన్నం చేసుకోవడానికి బియ్యము, ఆ తర్వాత పచ్చిశనగపప్పు పూర్ణాలు వేసుకోవటానికి, ఆ పూర్ణాలకి పైన వేయటానికి ఈ మినపగుళ్ళు, బియ్యము. ఒక గ్లాసు మినపగుళ్ళకి ఒక గ్లాసున్నర బియ్యం అయితే పోసానండి. ఇవన్నీ శనగలు, పచ్చిశనగపప్పు ఇవి అన్నీ నీళ్ళు పోసి నైటే నానబెట్టుకుంటాను. బియ్యానికి మాత్రం ఇప్పుడే పోయినండి, పొద్దున పూటే పోసుకుంటాను అనమాట బియ్యంలో నీళ్ళు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.